Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేచిన లేండి పొద్దున్నే రాగుకు శైలుకు స్కూల్ టైం అయిపోతుంది అనేసి ఇంకా పోయినారు వాళ్ళు. ఇదిగోండి పూజ అయిపోయింది. ఇంకా ఫోటో అయితే అది ఒకటి తీసేసినాము. ఏంటికి అని చెప్తాను ఉండండి. పూజ అయితే చేసుకున్నాను, వంట అయ్యిందండి. మునక్కాయల సాంబారు, అన్నము, మునక్కాయలు ఫ్రై అయితే చేసినాను. ఇదిగోండి మునక్కాయలు ఫ్రై అయితే చేసిన. ఇంకా అన్నము చారు అయితే క్యారీ కట్టుకున్నాను. ఇదిగోండి అన్నం అయితే చేసేసినాను. రాగు శైలు తినిపోయినారు. ఇంకా మునక్కాయ సాంబార్ అయితే చేసేసినాను. ఇంకా మునక్కాయ సాంబారు అన్నం అయితే చేసినాను, ఫ్రై చేసినాను. పిల్లోళ్ళు తినేసి పోయినారు. ఎగ్జామ్ ఉందంట ఈరోజు. ఏమో ఇన్ని ఎగ్జామ్లు పెడతా ఉండారు, నాకు అర్థమే కావడం లేదు. ఏంటికి ఇన్ని ఎగ్జామ్లు పెడతా ఉండారో ఏమో తెలీదు నాకైతే. ఇంకా నేను రెడీ అయిపోవాలా. మూడు రోజులు అయ్యండి వీడియో చేసి, వీడియో చేయలేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది అందుకే చేయలే. అంటే మా ఇంట్లో తెలియండి. ఫోటో అయితే ఆడు ఉండే కదా, అన్ని నవగ్రహాల ఫోటో, అదైతే తీసేసినాను. ఎందుకంటే అందరూ చెప్పినారు నవగ్రహాల ఫోటోలు పెట్టకూడదు ఫ్యామిలీ అనేసి, అందుకే తీసేసినాను. మా ఇంటి ఆయన పొద్దున్నే దేవుని దగ్గర పెట్టొస్తానని ఎత్తుకొని పోయినాడు. అందరూ అన్నారు. రాఘుకైతే ఒళ్ళు బాగాలేదండి, ఇంకా పోయినాడు స్కూల్కి అయితే. ఎందుకంటే పరీక్షలు ఉన్నాయి వానికి. ఇంకా రజ వేస్తే అవుదుమా అని చెప్పినాడు. రాత్రి మాత్రలు తీసుకుని వచ్చి ఇచ్చినాను, మింగినాడు. కొంచెం పర్లేదు, బాగున్నాడు. ఒళ్ళేమో వెచ్చగా ఉంది కొంచెము, చూస్తాను. సాయంత్రం వచ్చి హాస్పిటల్ కన్నా పిలుచుకొని పోతాను. అట్లే ఉంటే దిష్టి ఏమైనా అయిందేమో అని దిష్టి తీసినాను రాత్రి తానే. దిష్టి అంతా తీసినాను, చాలా వచ్చింది దిష్టి అయితే, పటపటా నేను ఒట్టేసాము అట్లే.
ఇంక నేనైతే బెరీన్ రెడీ అవుతున్నాను, ఎందుకంటే ఆ గుడికి పోయి వద్దాము, శివుని గుడికి టెంకాయ కొట్టుకొద్దాము అనేసి పోతున్నాను. మా ఇంటాయన అయితే ఆర్కే గుడికి పోయి ఫ్యాక్టరీకి అటు నుంచి అట్లే పోయినాడు. అందుకే నేను పోయి అట్లే టెంకాయ కొట్టుకొని వద్దామని మా ఇంటాయన వచ్చే లోపల పోయేస్తాను, ఇంకా టైం అయితే ఉంది అందుకనే. ఏమో ఇంట్లో పరిస్థితులు బాగాలేవండి, యాలో తెలియదు నాకు. నిన్నైతే వాళ్ళ పెద్దన్న చిన్నన్న వాళ్ళ వదిన అమ్మ నాన్న అందరూ ఫోన్ చేసినారు, ఎందుకు ఒక వారం నుంచి ఫోన్ చేస్తలేదు మీరు, ఏమైంది అనేసి. ఏం లేదు పనిలో బిజీలో ఉన్నాము అని చెప్పినాము. నాకేలో మనసుకు ఒక రకంగా ఉందండి, బాగలేదు. రాత్రి ఒంటి గంటకు లేసినాను, మూడు అయింది పనుకోనేకి, నిద్ర రాలేదు ఏమో తెలీదు. అందుకే శివాలయం పోయి టెంకాయ కొట్టుకొని వద్దాం పూజకి ఇచ్చేసి అనేసి పోతున్నాను. సాయంత్రం అయితే పోవచ్చండి, ఎలా అంటే నాకు టైము ఆడ నిలబడి నిలబడి పనిచేసి వస్తాను కదా, అందుకు అయ్యలేదు. మొన్న శనివారం కూడా పోలేదు పనికి మేము, శనివారం కూడా లీవ్ ఎత్తుకున్నాను, శనివారము పోలేదు. గుడికైతే పోయొద్దాము, టెంకాయ అయినా కొట్టుకొస్తే బాగుంటుంది కొంచెం హెల్త్కి అనేసి అనుకుంటాను. పోతాను ఇప్పుడు ఖచ్చితంగా. అంత పని అయిపోయింది, క్యారీ కట్టేసినాను కదా, మా ఇంటి ఆయన వచ్చే లోపల నేను గుడికి పోయి వచ్చేస్తాను. వచ్చేసి ఇంకా ఫ్యాక్టరీకి పోతా. శనివారం పోలే, పోయిన వారం అసలు నాలుగు రోజులు నాలుగున్నర రోజులే రజా వేసినాను, పనికి పోలేదు. అక్కోళ్ళ ఇంట్లో పండుగ పోయింటిమి, నిన్నను నేను లేను, అక్కోళ్ళ ఇంటికి పోయింటి, అందుకే సండే చెప్పలేదండి నేను, వీడియో చేయలే. కుంకుమ ఎట్లా దొరుకుతుంది చూడు, నాకు కుంకుమ సరిగ్గా నిలబడదండి, ఉదిరి ఉదిరిపోతుంది.
ఉడుకులు ఉడుకులు అయితే కాంచి పోసినాను రావేంద్రకి, కొంచెం బాగుంటాడేమో అనేసి. వస్తేనే పనుకో రాఘు అని చెప్పినాను, మాత్రలు తెచ్చిపెట్టినాను. వాళ్ళ డాడీ మాత్రలు తీసుకొని వచ్చే. రాత్రి చికెన్ చేసినాం కానీ పాపం తినలేదు వాడు. అక్కోళ్ళ ఇంట్లో చేపలు ఫ్రై, బిర్యానీ అన్నీ చేసిండ్రి. మధ్యాహ్నం ఒక గంటకు వచ్చినాడు వాడు మా అక్కోళ్ళ ఇంటికాడికి. నాలుగు గంటల్లో ఒక ఇంత తిన్నాడు అంతే, అన్నం ఇంత తిన్నాడు. ఇంకా రాత్రి ఇంటికి వచ్చినాక ఏమీ తినలేదు వాడు. పనికి పోవాలంటే ఏమి ఇష్టం లేదు నాకు, కానీ పోవాలా, ఇంకా పోకోకుంటే తప్పదు. శివాలయంకి అయితే పోయి టెంకాయ కొట్టుకొస్తాను తొందరగా. పూజ సామాన్ తీసుకుంటా రెడ్డి అన్న అంగడిలో తీసుకొని. ఇంకా ఉందిలేండి టైం, మా ఆయన వచ్చే లోపల నేను గుడికి వచ్చేస్తాను. రాఘు శైలో అయితే పోయినారు, నీళ్ళు పోసి పంపించినాను. పన్నెండుకి ఒక గంటకు వచ్చేస్తారులేండి వాళ్ళును. నేనైతే రెడీ అయిపోయినాను, గుడికి అయితే పోయి వస్తున్నా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ అందరికీను. ఇంకా నేను గుడికి పోయి వచ్చేసి ఇంకా ఫ్యాక్టరీకి పోవాలా, టైం అయిపోతుంది, అందుకే బాయ్ అందరికీను. గుడికి అయితే వచ్చేసినాను చూడండి. ఇంకా పూజకైతే ఇచ్చేసినాను లోపల. ఇంకా బయటకు వచ్చినాను, గంట శబ్దం అయితే బాగా వినిపిస్తుంది. పూజకైతే అంతా ఇచ్చినాను. ఇంకా ఆడేమో మక్కం కాడ ఈడ తగులుతుంది, అదే చూసుకుంటానా. ఇంకా చూడండి ఎంతమంది వచ్చినారో, నవగ్రహాల దగ్గర అంతాను. బాగుంది, బాగుంది గుడి. శివరా ఇప్పుడు సోమవారం కదా, అందుకే గుడికి వచ్చింది. చెప్పినాను కదా పొద్దున్న గుడికి పోతానని, అందుకే వచ్చినాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కంబం ఉంది చూడండి, కంబం చూపిస్తా. ఇంకా కూర్చున్నాను, టెంకాయ అంతా కొట్టించుకొని పూజకి ఇచ్చేసి కూర్చున్నాను.
మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూను. అది నాకు చెప్పేకి రాదు అందుకే అట్లా చెప్తాను. స్తంభం చూడండి ఎంత బాగుందో. పూజ అయితే బాగా జరిగింది.